నమస్కారం అన్నా.
రావయ్యా శుభ్రం, కూర్చోవయ్యా. శుభ్రంగానే ఉంది, కూర్చోవయ్యా.
అన్నా, ఏంటన్నా కొత్త పెళ్లి కొడుకువి అలా బాధపడుతూ కూర్చున్నావు?
అదెందుకు అడుగుతున్నావు శుభ్రం? నా బాధ నాకే తెలుస్తుంది.
అన్నా, మీకేంటన్నా బాధ?
ఇంట్లో ఇప్పుడు అమ్మ లేరు. మనసు అటూ ఇటూ ఊగుతోంది. ఇంటికి వెళ్తే ఎలా నిద్రపోతానో తెలియట్లేదు.
<laughs> అన్నా, దీనికి మన దగ్గర ఒక మందుందన్నా, నువ్వు రా అన్నా. నువ్వేం బాధపడకన్నా, రా అన్నా, నేను తీసుకెళ్తాను కదరా.
ఏంటయ్యా మందు?
ఆ మందు గనక వేసుకున్నావనుకో, ఇక అంతే, ఏ బాధ తెలీదు.